వాటర్ ఇది ఏదైతే బోర్లు అడుగంటుతున్నాయని చెప్పడానికి ఇదే నిదర్శనం. మరోవైపు ఏదైతే తెలంగాణ ప్రభుత్వం ఈ యొక్క ఇసుక పాలసీని తెస్తున్నప్పటికీ అడ్డగోలుగా ఇసుక రవాణా నేపథ్యంలో భూగర్భ జలాలు అడుగంటుతున్నాయనడానికి ఇదే నిదర్శనం. ఇసుకాసురులు, ఇసుక మాఫియాకు ఏదైతే ఈ యొక్క నిదర్శనంగా నిలబడుతున్నటువంటి ఈ యొక్క ఏదైతే ఈ నీరు ఏ రూపంలో ఉందో చూడొచ్చు. అడుగంటినటువంటి భూగర్భ జలాల ద్వారా ఈ నీటిని ఈ యొక్క ప్రజలు తాగేటటువంటి పరిస్థితి, వారి ఆరోగ్య పరిస్థితి ఇంకెలా ఉంటుందో కూడా మనం చూడొచ్చు. ఈ నేపథ్యంలోనే ఇక్కడ ఇసుక వ్యాపారం గురించి మనం మాట్లాడడం కాదు, ముఖ్యంగా ఏదైతే గోదావరి తలుపునే కానీ తలాపునే ఉన్నప్పటికీ గుక్కడి నీరు అందట్లేదనే ప్రజల మనోవేదన మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. ఈ యొక్క ఇటువంటి నీటిని మేము తాగుతున్నామని చెప్తుంటే మనసుకు బాధ కలుగుతుంది. ఈ నేపథ్యంలో అధికారులు దీనిపై దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. ఈ నేపథ్యంలోనే మనతో పాటు ప్రజలు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, గ్రామస్తులు, వాళ్ళు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది ఈ యొక్క గ్రామ పరిస్థితే.